Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషం.
ములుగు జిల్లా మంత్రివర్యులు దనసరి సీతక్క శిశు సంక్షేమ మరియు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు ఈరోజు పార్టీ ఆఫీసులో జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకున్నారు. మరియు మార్కెట్ చైర్మన్ గా రేఖా కళ్యాణి, డైరెక్టర్లుగా పాలకుర్తి సమ్మయ్య, ఎరకల ఐక్యవేదిక ములుగు జిల్లా వారిని ప్రత్యేకంగా గుర్తించారు. ప్రమాణ స్వీకారం చేశారు. కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు నలుమూలల వేల సంఖ్యలో పాల్గొని బర్త్డే విశేష పలికారు.
నిరంతరం పబ్లిక్ అందుబాటులో ఉండి పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి రామ పిఎస్ఎస్ చైర్మన్ గారు, రమేష్ గారు, మరి మిగతా పెద్దలు, మా మండల పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లు, అదేవిధంగా మనకు పర్కాల్ భూపాలపల్లి నుంచి కూడా మరొక సోదరిమణి ఉషా గారు, చిట్యాల శ్రీదేవి చాలా కష్టపడ్డది మాతో. ఎప్పుడు కూడా మేము గడ్డ సత్యన్న అందరూ సత్యన్న కూడా ఆమెను మార్కెట్ కమిటీ చైర్మన్ గా సంవత్సరం క్రితమే చేసింది. మనం కూడా ఎప్పుడో చేసుకోవాల్సింది ఉండే, కానీ లీగల్ గా ఉండే సమస్యలతోటి మరి లేట్ అయింది. ఆమె కూడా అధ్యక్షురాలుగా, జిల్లా అధ్యక్షురాలుగా పనిచేసింది. ఇక్కడికి వచ్చిన మరి పిఎస్ఏ చైర్మన్ మన ఎల్లారెడ్డి గారు, అదేవిధంగా మరొక పిఎస్ఏ చైర్మన్ సంపత్ గారు, మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జ్యోతి గారు, మరి బ్లాక్ అధ్యక్షులు, Kisan cell, ST cell, SC cell, BC cell, మహిళ అన్ని విభాగాల నాయకులు, గ్రామ అధ్యక్షులు, మరి పత్రికా మీడియా సోదరులు, మా మహిళలు. వాస్తవానికి చాలా మంది పడేది, అరే మహిళలు రావాలి మనకు మహిళలని, కానీ కొద్దిగా తక్కువ ఉండేది. కళ్యాణ్ కొంచెం బాగా తీసుకున్నంత అటు గోవిందపేటలో కానీ, నాగమనక్క వాళ్ళందరూ వాళ్ళు కానీ, ఇటు కళ్యాణి తాడవాయిలో కానీ, పోయినసారి ఎన్నికలలో కూడా 2018లో మంత్రిగా ఉన్నటువంటి చందులాల్ గారి మీద కూడా మరి పనిచేసినప్పుడు ఎంతో మంది మహిళలను కళ్యాణ్ వెంబడ పెట్టుకొని ఇల్లు గడప గడప తిరిగి బొట్టు పెట్టి ఓట్లను సేకరించాలంటే ఓటర్లను కన్విన్స్ చేయడానికి మరి ఎంతో కష్టపడ్డారు. ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులు కూడా పోయినసారి ఎన్నికలలో బొట్టు పెట్టి ఇల్లు తిరగడం జరిగింది. మా యువ నాయకులు, మరి యూత్ నాయకులు కానీ, మా గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ ఎంతో మంది కష్టపడ్డారు. కాబట్టి మీ అందరికి ఒకటే విజ్ఞప్తి, దయచేసి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లీడర్లందరూ కష్టపడ్డ కార్యకర్తలను మేమిచ్చే చిన్నదో పెద్దదో గ్రామాలకు అభివృద్ధి కార్యక్రమాలు ఇస్తా ఉన్నాం. రోడ్లు, బిల్డింగో, ఇంకోటో ఇంకోటో కష్టపడ్డటువంటి వాళ్ళ ద్వారా పని చేయిస్తే ఆ ఊర్లో వాళ్ళకు పలుకుబడి పెరుగుతుంది, మంచి చెడున్నా కూడా వాళ్ళకు అవకాశం ఉంటది. కాబట్టి అలాంటివి కూడా ఇచ్చి మరి కార్యకర్తల్ని అభివృద్ధిలో భాగం చేస్తాం.
ఖచ్చితంగా మనం ఈ రోజు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఒక వానర సైన్యం లాగా కాంగ్రెస్ సైన్యం ములుగు నియోజకవర్గంలో కరలు కట్టిన కాంగ్రెస్ వాదుల్లాగా ఎట్లా మనము రాటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కొక్కసారి ఇల్లు, పిల్లలు, కుటుంబానికి కూడా మరి కొన్ని సంవత్సరాలు దూరంగా ఉండి పనిచేసినటువంటి వాళ్ళ మా అనుభవాలు కూడా ఉన్నాయి. ఈ
చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నేను ఈ ములుగు జిల్లాలో ఉన్న రైతులందరికీ సేవ చేయడమే నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ 7 సంవత్సరాలలోపు ఇక్కడ ఉన్న సమస్యలు కూడా మా పాలకవర్గ సభ్యులు 12 మంది కూడా మేమందరము తప్పకుండా వాళ్ళ సేవలు అందిస్తాము. నాకు ఇంకోటి ఏంటంటే, నాకు ఈ అదృష్టం అంటే నేను 7 సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు కూడా నేను ఈరోజు అంటే ప్రజలకు సేవ చేయడమే నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకొకటి ఏంటి అని అంటే ఈరోజు గిరిజన పంచాయతీరాజ్ శాఖ మాత్యులు, శిశు సంక్షేమ మాత్యులు మన మంత్రి సీతక్క గారు, మన అందరి ఆడబిడ్డ సీతక్క గారి బర్త్డే సందర్భంగా ఈరోజు నేను ప్రమాణ స్వీకారం చేసుకోవడం నాకైతే నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నా జీవితాంతం కూడా నేను మర్చిపోలేను.
రైతులకు సేవ చేయాలక్క మంచి. Thank you very much అక్క.
తప్పకుండా.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.